దేవుళ్ళపై కామెడీలు చేసేది కొంతమంది అయితే, అతి చేసి చాదస్తాలు నూరిపోసే ఇంకొంతమంది పండితులు telugu రాష్ట్రాలలో చాలామంది ఉన్నారు. ఈ చెత్త గ్యాంగులోకి ఇంకొక అతను జాయిన్ అవుతున్నాడు. అతను ఎవరంటే vaddipartipadmakar. ఇతనికి బ్రహ్మశ్రీ అనే బిరుదు కూడా ఉందట. అది ఎవరు ఇచ్చారో, ఏ లాజిక్ మీద ఇచ్చారో దేవుడికే తెలుసు. కాస్త వెతికితే బహుశా వీడే తనకి తానే ఇచ్చుకున్నాడేమో. ఇప్పుడున్న పండితులలో కొంతమంది కుళ్ళు జోకులు వేస్తూ, చొల్లు కారుస్తూ పనికిరాని ప్రవచనాలు చెప్తుంటారు. కానీ ఇతడికి ఆ కుళ్ళు జోకులు వేయడం కూడా రాదు. కానీ ఒక టాలెంట్ మాత్రం కుప్పలు తెప్పలుగా ఉంది. అదేంటంటే సొంత డబ్బా కొట్టుకోవడం. ఆ టాలెంట్లో వీడు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఇతడు చెప్పిన కొన్ని కామెడీ స్కిట్ల గురించి మాట్లాడుకుందాం. స్కిట్లు అంటున్నాను అనుకుంటున్నారా? అతనిది అసలైన చీప్ కామెడీ ప్రవచనం. అంత చీప్గా ఉంది కాబట్టి దాన్ని స్కిట్ అనడమే కరెక్టు. మంచి స్కిట్లో టైమింగు పంచైనా ఉంటాయి. కానీ వీటిలో టైమింగు లేదు, పంచు లేదు. జస్ట్ బోరింగ్ ప్లస్ భక్తి మసాలా మాత్రమే. తీర్థయాత్రలు చేశాక కుక్కను ముట్టుకుంటే పుణ్యం పోతుండట, కుక్కను ముట్టుకుంటే దోషమట. అంటే కుక్కను పెంచుకునే వాళ్ళు ఏమవ్వాలి? వాటిని ఎక్కడ పెట్టాలి? పూజ చేశాక ఇంట్లో ఉన్న కుక్క వచ్చి తగిలితే మన పుణ్యం అంతా పోతుందట.
విమానం ఎక్కించి పట్టుకుపోదామే అన్నట్ట. అప్పుడు ఇంద్రుడు పకపక నవ్వి, యజ్ఞం చేసినప్పుడు తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కుక్క ముట్టుకోకూడదు. ఉత్తప్పుడు ఇంట్లో ముట్టుకుంటే పెద్ద దోషం రాదు, కానీ తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కుక్కను ముట్టుకుంటే మొత్తం స్నానం చేసిన పుణ్యం అంతా పోతుంది. అందుకని మీకు ఎప్పుడన్నా తీర్థయాత్రలు చేశాక ఆ పుణ్యం పోవాలని కోరుకుంటే గంగానదిలో స్నానం చేయగానే బయటికి రాగానే పెంపుడు కుక్కని టామీ అని ఒకసారి నెమరండి, ఆ దెబ్బతో పుణ్యం అంతా ఏమి అని వెళ్ళిపోతుంది, మళ్ళీ రమ్మంటే రాదు.
మరి కుక్కల్ని ఏం చేయాలి? పెంచుకోకూడదా? బాగున్నప్పుడు ఒకలాగా, బాలేనప్పుడు ఒకలాగా ఉండడానికి అవి నీలాంటివి కాదు, విశ్వాసమున్న జంతువులు. నారదుడు నారబట్టలు తీసి మంచి బట్టలు వేసుకుని స్వయంవరంకి వెళ్ళాడట. పెళ్లి కూతురు నారదుడి నల్లని కొండముచ్చు ముఖం, కోతి ముఖం చూసి అసహ్యపడిందట. వానరంలాగా ఉన్నాడట. అంటే నల్లగా ఉన్న వాళ్ళు అందంగా ఉండరా? వీడు కొండముచ్చు అని అంటున్నాడట.
ఎందుకు చెబుతున్నానంటే నారదుడంతటి వాడు ఈ మొత్తం కాషాయాదులు తీసివేసి అపూర్వమైన వస్త్రాలు ధరించి మహారాజ వేషం వేసుకుని వెళ్ళాడు. రత్నాకరుడు ఒక దండ తన కుమార్తె చేతికిచ్చి, అమ్మాయి వచ్చిన వారిలో ఎవరు నచ్చారో వారి మెడలో ఈ దండ వెయ్యి అన్నాడు. ఆమె వరసగా అందరినీ చూచింది. నారదుని దగ్గరకు కూడా వచ్చింది. నారదుడు ఆనందంతో పులకించిపోతున్నాడు, హరిరూపం నాకు వచ్చింది, ఈ దండ నా మెడలో పడితే ఆమె కైదండ పుచ్చుకుంటాను అని పాపం పులకించిపోతూ ఉండగా, చిచ్చి వీణెవరండి ఈ సభకి పిలిచారు అందామె.
నారదునికి మతిపోయింది. ఇంతలో నారదుని పక్కనే మరొక ఆయన వచ్చాడు. ఆయన మెడలో దండ వేసింది. టక్కున ఆయన గరుత్మంతుడి మీద ఈవిడ ఎక్కించుకు వెళ్ళిపోయాడు.
వీడు తానే మహేష్ బాబు ప్రభాస్ల మిక్స్ అనుకుంటున్నాడా? నిజానికి వీడిని చూస్తేనే అటు ఇటు కానివాడిలాగా, లిఫ్టులో ఏ బటన్ నొక్కాలో అర్థం కాని కన్ఫ్యూజ్ పీస్ లాగా ఉంటాడు. అందం గురించి లెక్చర్ ఇస్తాడా ఇతను? ఎవరైనా వీడిని అద్దంలో చూసుకోమని చెబితే అద్దం తానే పగలగొట్టుకొని నన్ను ఎందుకు ఇంత ఇబ్బంది పెట్టావురా బాస్ అని పారిపోతుందేమో. నల్లని నల్లని అని పదే పదే నొక్కి చెబుతున్నాడు. అంటే స్పష్టంగా రంగు తక్కువ ఉన్న వాళ్ళని అవమానిస్తున్నట్టే కదా. నారదుడు విష్ణువుని శపించాడట. ఏమని? అతన్ని రామునిలాగా పుట్టి భార్య కోసం ఏడవమని. అదేంటి, మేమందరం వేరేలా చదివాం, కథలో అర్థం వేరేలా నేర్చుకున్నాం, ఇతనేమిటి కొత్త స్టోరీ క్రియేట్ చేస్తున్నాడు? ఎందుకంటే ఈ పనికి మాలిన మాటలు? ఏ పురాణాల్లో ఉంది ఇదంతా? ఎవరిని మోసం చేస్తున్నారు? రావణాసురుడికి నందీశ్వరుడు శాపం పెట్టాడట. ఏమని పెట్టాడో తెలుసా? కోతిముఖం వాడా, కోతులతోనే నువ్వు చస్తావు అని.
ravanasudu పుష్పక విమానంలో ఆ ప్రాంతానికి వెళ్ళబోయాడు. ఆ విమానం ఆగిపోయింది. అప్పుడు వాడు కాలినడకన వెళ్ళి shivudu దర్శనం చేసుకోతో చేసుకుందాం అనుకుంటూ ఉంటే నందీశ్వరుడు ఆపితే నందీశ్వరుణ్ణి కోతిముఖం వాడా అని తిట్టాడు. నన్ను shivudu దగ్గరికి వెళ్ళనివ్వకుండా ఆపుతావా అన్నాడు. ఇది కైలాసం, ఇక్కడ విమానాల మీద వెళ్ళకూడదు, ఇప్పుడు shivudu తాండవ నృత్యంలో ఉన్నాడు, నువ్వు లోపలికి వెళ్ళొద్దని అనగానే ఆయనకు ఒళ్ళు మండి రావణాసురుడికి, కోతిముఖం వాడా, నువ్వు నన్ను లోపలికి వెళ్ళనివ్వకపోయినంత మాత్రం చేత నాకు వచ్చే నష్టమేముంది, shivude బయటికి తీసుకొస్తానన్నాడు.
అదేంటో ఏమో వీడికి కోతులతో మంచి బంధం ఉన్నట్టుంది. ప్రవచనాలు చెప్పే ప్రతిసారి కోతి వేషాలే వేస్తుంటాడు. చేతులు ఆడించడాలు, మొహం తిప్పడాలు. పోయిన జన్మలో వీడు కోతేమో అని నాకు ఒక డౌటు. పెద్ద కామెడీ ఏంటంటే ఇతడు ఎనిమిదేళ్ల వయసులోనే కేదార్నాథ్కి నడుచుకుంటూ వెళ్ళాడట. ఎనిమిదేళ్ల వయసులో మనం స్కూల్ బ్యాగ్ కూడా మోయలేం. ఈయన మాత్రం himalayas ఎక్కేశాడట. Next level masala. Shambhala నగరానికి కూడా వెళ్ళాడట. బాబు, గూగుల్ మ్యాప్స్కి కూడా దారి కనిపించని చోట ఇతనికి రహదారి దొరికిందట. వీడికి మొండితనం, ఆత్మధైర్యం ఎక్కువట, భయమే లేదట. ఇక అసలైన హైలైట్, చచ్చిపోయినా పర్లేదు శంబలకి వెళ్ళి తపస్సు చేద్దాం అనుకున్నాడట. shivudu ఒక సాధువులాగా వచ్చి ఇతడికి మూలికిచ్చాడట. మూలిక తిన్నాక చలి పుట్టలేదట. అలా అయితే ఎవరెస్ట్ ఎక్కి సెల్ఫీ కూడా తీసి ఉండాలి కదా.
ఇప్పుడు కారణ జన్ములు తప్ప వెనక్కి తిరిగి రారు. మిలిటరీ వాళ్ళు వెళ్ళలేరు, విమానాలు వెళ్ళవు, హెలికాప్టర్లు వెళ్ళవు. అక్కడికి విమానాలు ఆ ప్రాంతంలో ఎగిరితే కూలి చచ్చిపోతారు ఎవరైనా సరే. హెలికాప్టర్లే వెళ్ళలేవు, ఏవి వెళ్ళవు. నాకు మొదటి నుంచి మొండితనం, ఆత్మధైర్యం ఎక్కువ. నాకు ఎప్పుడు భయం అనేది ఎరగను గనక ఆత్మనిర్భరత్వం ఎక్కువ కనుక ధైర్యంగా నడుచుకుంటూ వెళ్ళాను. బూడి తప్పు ఒంటి మీద ఏమీ లేదు. ఆయన నన్ను దగ్గరికి పిలిచాడు. ఈ ప్రాంతంలో నీ పోటివాడు బతకలేడు, నేను నీకు ఒక వేరు ఇస్తాను, ఈ వేరుని మూలిక అంటారు, ఇస్ జడీబూటీకో ఖావో అన్నాడు. అనగానే ఆయన ఇచ్చిన ఆ వేరు నాలిక మీద పెట్టుకున్నాను. చలి లేదు, కోటు తీసి పారేశాను. నేను కూడా ఆయనలాగే దిగంబరుండి అయిపోయాను. ఈ మూలిక ప్రభావం నెల తర్వాత పోతుంది, నువ్వు చచ్చిపోతావు, కాబట్టి వెంటనే వెనక్కి వచ్చి కేదారం నుంచి వెనక్కి వెళ్ళిపో అన్నాడు ఆయన. అలాగే అన్నాను. కానీ ఆ మహానుభావ, నువ్వు చెప్పినట్టు నేను వెనక్కి రాను, నేను ఏమైనా అక్కడే ఉంటాను, పోతే పోతాను, ఉంటే ఉంటాను, నాకు తపస్సు చేయాలనుంది, శివదర్శనం చేసుకోవాలనుందని మొండిగా ముందుకెళ్ళిపోయాను. నేను ఆ అశ్వత్థామను చూడగలిగాను. మహానుభావుణ్ణి, వేదవ్యాసుణ్ణి నీలవర్ణంలో ఉన్నాయని చూచాను. ఇవన్నీ ఎందుకు చెప్పలేకపోతున్నాం అంటే, చెబితే కొంతమంది మూర్ఖులు ఆ ఋషులు ఎక్కడ కనపడ్డారులే అని విమర్శిస్తే ఈ పాపంలో మనం పాల్చు పంచుకున్న వాళ్ళం అవుతామేమోనని అందరికీ చెప్పలేకపోతాం.
అబ్బా, సొంట డబ్బా కొట్టుకోవడం ఆపరా బాబు, తట్టుకోలేకపోతున్నా. ఇదంతా విన్నాక ఒక్క మాటే చెప్తాను, ఇది తపస్సు కాదు బాబు, తుస్సుమనిపించే కట్టుకథ. ఏదో బిల్డప్ ఇవ్వాలని ట్రై చేశాడు, కానీ అది అట్టర్ ఫ్లాప్ షో అయింది. సో ఫైనల్గా చెప్పాలంటే vaddipartipadmakar పండితుడు కాదు, కోతి వేషాల కమీడియన్. ఇతని దగ్గర విషయం లేదు, టైమింగు లేదు. మిగిలింది ఒక్కటే, సొంత డబ్బా చెప్పి పబ్లిక్ని బోరు కొట్టించే టాలెంటు. ఆ టాలెంట్కి నేను ఇస్తున్న బిరుదు చీప్ కామెడీ బ్రహ్మశ్రీ.
కళ్ళు తెరవండి, మన ధర్మానికి సమర్థనగా నిలబడండి.
సనాతన ధర్మ ప్రచారం అనే ముసుగేసుకుని డబ్బులు దోచుకుంటున్న four twenty gang Karunakar Suguna, Lalit Kumar, Duvvada Sivaprasad, Bhaskarkilli, Radha Manohar Das లాంటి వాళ్ళకి పొగడ్తలతో ముంచెత్తుతున్నావు, సిగ్గులేదారా వెధవా?
ఈ మధ్యనే బృందావనంలో మన సుక్కల కరుణాకర్కి, శివశక్తి అతనికి మనం సన్మానం చేసాం. చెట్లపల్లి కళ్యాణ్ వాళ్ళందరూ వచ్చారు, చాలా బాగా చేసాం. సరే, వన్ మ్యాన్ ఆర్మీ మన radhamanohardas గారు, ఆయన రావాల్సిందే, కానీ చివరి చివరి మూమెంట్లోనేమో ఆయన అటు అయోధ్య వెళ్ళారు. ఓ రోజున జితేంద్ర, ఇది హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న వర్మ గారు, జితేంద్ర వర్మ గారు, వాళ్ళందరినీ వాళ్లే పట్టుకున్నాడు వాడు. వాడు ఇటువంటి వాడికి సన్మానం ప్రణవపీఠమే చెయ్యాలి అని నిర్ణయించాడు.
Radha Manohar Das డిచ్కి డిచ్కి బాబా ఒక అమ్మాయిని ట్రాప్ చేసి ఎంత పచ్చిబూతులు మాట్లాడుతుర్రో ఇనుర్రో పారి.
డిచ్కి డిచ్కి.
ఆ?
నేను వంద మందిని కన్నాం అనుకుంటున్నాను. అది రెడీ? వంద మందిని.
మరి మళ్ళీ ఎప్పుడు వస్తారు?
నువ్వు లావ్ అయ్యాక వస్తా.
ఆ, ఇది
నీకు మనసులో లవ్ ఉంది కానీ ఒంట్లో కొవ్వు లేదు.
ఆ,
నువ్వు కొంచెం కొవ్వు పట్టు.
మీరు కంటెంట్ రెడీగా ఉన్నారా మరి?
ఆ.
I love you.
Um.
You love me?
Um.
చెప్పు.
Are you sure?
Yeah, I'm free.
Can I eat?
Okay.
Which part I can eat?
Okay okay.
Which part I can eat?
Sure.
Which part?
Which part? I don't, మీకు తెలుసా మళ్ళీ ఈ పాట అంటున్నా?
తెలుసు కదా నాకు, ఇచ్చేస్తావా?
అవును.
ఈ మూడు కంపెనీల్లో ఒక కంపెనీ అయిన శివశక్తి ఫౌండేషన్ తమ సొంత కార్యాలయం సమకూర్చుకోవడం కోసం హిందువుల నుంచి గత డిసెంబర్లో ఒక కోటి రూపాయల ఫండును కలెక్ట్ చేశారు. ఆ కోటి రూపాయల ఫండును ఎలా వాళ్ళు ఖర్చు పెట్టారో, ఎటువైపు పంపించారో, ఆ నిధులన్నీ దాని వివరాలన్నీ వాళ్లే చెప్పారు. ఆ వివరాలు మళ్ళీ మనం ఒకసారి పునః పరిశీలన చేద్దాం. ఇప్పుడు ఎనభై ఎనిమిది లక్షలు ట్రాన్సాక్షన్ అయింది. అది అరవై ఎనిమిది లక్షలు వ్యక్తిగత ఖాతాల్లోకి వెళ్ళాయి, ఆనందరెడ్డి గారు మరియు సునీతారెడ్డి గారి వ్యక్తిగత ఖాతాల్లోకి. ఇక ఇరవై లక్షలు భగవద్గీత ఫౌండేషన్ కి వెళ్ళాయి. ఎనభై ఎనిమిది లక్షలు శివశక్తి వారు వారికి అప్పజెప్పేశారు. ఎప్పటిలోపు అంటే లాస్ట్ ట్రాన్సాక్షన్ ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఒకటి నాటికి టోటల్ గా ఎనభై ఎనిమిది లక్షలు వారు అందజేసేశారు వారికి. కానీ వీరు ఎందుకు ఇచ్చారో, వాళ్ళు ఎందుకు పుచ్చుకున్నారో, ఇచ్చుకున్న వాళ్ళకి పుచ్చుకున్న వాళ్ళకి మాత్రమే తెలియాలి, మనకైతే ఇంకా తెలియలేదు. కానీ అండి ఇక్కడ వీరు చేసింది ఏంటంటే ఒక చిన్న అగ్రిమెంట్ కూడా చేసుకోకుండా ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఎవరైనా ఇస్తారా, ఇవ్వగలమా? కానీ వీళ్ళు ఇచ్చారండి. ఇక్కడ అగ్రిమెంట్ గురించి తొమ్మిదో తారీఖున కొన్న వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద మీరు ఒకటో తారీఖున అగ్రిమెంట్ చేశారంటే karunakarsuguna, ఆనంద్ కుమార్ రెడ్డి గారు, హిందువులంతా మీకు మీరు ఏది చెప్తారు నమ్మేటట్టు కనిపిస్తున్నారు అనుకున్నారా? అంత పిచ్చోళ్ళు ఉన్నారు అనుకున్నారు హిందువులు? మీరు తొమ్మిదో తారీఖున కొన్న పేపర్ కి ఒకటో తారీఖున అగ్రిమెంట్ ఎలా ఇచ్చారు? టైం మిషన్ మీ ఇద్దరికి వెనక్కి వెళ్ళడం తెలుసా? ఎలా చేశారు అగ్రిమెంట్?
సార్ అరవై లక్షలు ఏంటి, నలభై లక్షలు ఏంటి, కొద్దిగా
అవుతుంది, మీకు తెలియట్లేదు అంతే.
కొద్ది పెద్ద మనసు చేసుకోండి.
మీరు పెద్ద మనసు చేసుకోవాలి సార్, నేను ఆల్రెడీ చెప్పాను.
ఎవరితో పోట్లాడిన అవసరమే లేదు. ఫస్ట్ నుంచి కాంపర్సన్ అని మీకు తెలుసు. మీరు ఆయనతో మాట్లాడింది ఏదైతే డబ్బులు ఉన్నాయో ఇచ్చేసామో. ఒక మాట మీద నిలబడుతున్నట్టు ఒక గ్యారెంటీ. మూడో తారీఖున పదిహేను లక్షల రూపాయలు ఇస్తున్నాను. ఒక రోజు అటు ఇటుగా ముందే ఇవ్వచ్చు కూడా.
ముందు లేకపోతే నాలుగో తారీఖు
వారిది ఏమి duvvadashivaprasad గారిది ఏమాత్రం మళ్ళీ బాధితులు కూడా ఉండదు.
ఇంకేం బాధితులు గోల మీకు ఏం రావు,
మళ్ళీ వీడియో ఏముందో తీసేయాలి.
తీసేస్తా.
మళ్ళీ.
వాళ్ళ దగ్గర ఎంత తింటున్నావ్రా కోతి వెధవ? మీరంతా పడి అమాయకులైన ప్రజలను దోచుకోవడానికే పుట్టార్రా చెత్త వెధవల్లారా. వాళ్ళని నువ్వు పొగడడం, నిన్ను వాళ్ళు పొగడడం బానే ఉంది సంబడం. పైగా వాళ్ళకి ధన సహాయం చెయ్యండని నువ్వు వాళ్ళకి ప్రచారం చేయడం.
అందరినీ మనం వీళ్ళ ఇటువంటి వాళ్ళకి మనం వెన్నుదన్నుగా ఉండాలి. మనం చేయవలసిన పని ఏంటంటే, ఎవడైనా వాళ్ళ మీద పడినప్పుడు ఇంకొక లైక్ కొట్టండి.
వాళ్ళకి ఆ టైంలోనే ఓ పది రూపాయలు మీరు పంపించారు కూడా అది ఎంతో ఉపయోగపడుతుంది. ఉత్తప్పుడు పది పంపేవాడు ఆ రోజు వంద పంపండి ఉంటుందట. ఈ మధ్యన వెయ్యి రూపాయలు కూడా ఖర్చు పెడుతున్నారు. దిక్కుమాలిన సినిమాకి అంత ఖర్చు పెడుతున్నారు కదా. ఆ ఖర్చు పెడుతున్నప్పుడు మూడు వందల సినిమా ఖర్చు పెట్టినప్పుడు మూడు వందలని మూడు హుండీల్లో వేయండి. ఏం చేస్తారు? మూడు హుండీలు పెట్టండి. ఒక వంద ఈ ధర్మరక్షణ కోసం ఖర్చు పెట్టేయండి, రెండో వంద గురువు గారికి ఇచ్చేయండి. నా వందని నేను ఎలాగో వాళ్ళకే ఇచ్చేస్తాను మళ్ళీ.
సిగ్గులేదా వెధవా? సన్నాసుల్లా ప్రజల మీద పడి తినడం కాదు, చేతనైతే కష్టపడి ప్రజలకి ఉపయోగపడే పనులు చెయ్యండి. ఇలా సొంత డబ్బా కొట్టుకోవడం కాదు. మీ బతుకంతా సొంత డబ్బాలకే సరిపోతుంది. వాళ్ళు అక్రమంగా దోచుకుంటున్నారనా నువ్వు వాళ్ళకి పిలిచి మరీ సన్మానాలు చేస్తున్నావు? సిగ్గులేదా వెధవా? ఇదేనా నువ్వు ప్రజలకు చేస్తున్న మేలు? ఛీ, నీ బ్రతుకు చెడా. ఇలాంటి ఫోర్ ట్వంటీ గాళ్ళకి వంత పాడడం వలన నీ విలువ దిగజార్చుకుంటున్నావు పద్మాకర్. ఇకనైనా మారు. ఏదో ఒక రోజు వీళ్ళ బాగోతానికి ప్రజల బుద్ధి చెప్పే రోజొస్తుంది. అప్పుడు నువ్వు తన్నులు తినకుండా చూసుకో. ఖబర్దార్.